Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్స్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. దారిలో ఏదైనా హోటల్ ఉందా? దారిలో ఏదైనా హోటల్ ఉందా? ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా దుమ్మంతా ఇంట్లోకి వచ్చేసింది. దుమ్మంతా ఇంట్లోకి వచ్చేసింది. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో "All the dust came into the house. All the dust came into the house" అని చెప్తూ ఉంటాము. అంటే దుమ్మంతా ఇంట్లోకి వచ్చేసింది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Close the doors and windows quickly. Close the doors and windows quickly అంటే తలుపులు కిటికీలు వెంటనే మూసెయ్యి. తలుపులు కిటికీలు వెంటనే మూసెయ్యి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా All the dust is coming into the house, so you close the doors. All the dust is coming into the house, so you close the doors అంటే దుమ్మంతా లేదా ధూళంతా ఇంట్లోకి వస్తుంది కాబట్టి నువ్వు డోర్స్ క్లోజ్ చేసేయి. So you close the doors అంటే నువ్వు తలుపులు ముయ్యి అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత టైం వచ్చినప్పుడు అన్నీ అడుగుతాను. టైం వచ్చినప్పుడు అన్నీ అడుగుతాను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I will ask everything when the time comes. I will ask everything when the time comes అని చెప్తూ ఉంటాము. అంటే టైం వచ్చినప్పుడు నేను అన్నీ అడుగుతాను లేదా అంతా అడుగుతాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. Ask her whatever you want to ask her when the time comes. Ask her whatever you want to ask her when the time comes అంటే నువ్వు ఆమెని అడగాలనుకున్నవన్నీ టైం వచ్చినప్పుడు అడుగు. నువ్వు ఆమెని అడగాలనుకున్నవన్నీ టైం వచ్చినప్పుడు అడుగు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఆస్క్ హర్ అంటే ఆమెని అడుగు. Whatever you want to ask her అంటే నువ్వు ఆమెని అడగాలనుకున్నవన్నీ లేదా నువ్వు ఏదైతే అడగాలనుకుంటున్నావో అది. When the time comes అంటే టైం వచ్చినప్పుడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా Not now, I will ask all the things I need to ask when the time comes. Not now, I will ask all the things I need to ask when the time comes అంటే ఇప్పుడు కాదు, నేను అడగాల్సినవన్నీ టైం వచ్చినప్పుడు అడుగుతాను. Not now అంటే ఇప్పుడు కాదు. తర్వాత నేను నాన్ వెజ్ ఎక్కువగా తినడానికి ఇష్టపడను. నేను నాన్ వెజ్ ఎక్కువగా తినడానికి ఇష్టపడను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I don't like to eat non veg very much. I don't like to eat non veg very much అని చెప్తూ ఉంటాము. అంటే నేను నాన్ వెజ్ని ఎక్కువగా తినడం ఇష్టపడను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం.
I eat non veg only once a month. I eat non veg only once a month అంటే నేను నెలలో ఒక్కసారి మాత్రమే నాన్ వెజ్ తింటాను. నేను నెలలో ఒక్కసారి మాత్రమే నాన్ వెజ్ తింటాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే నా భోజనంలో నాన్ వెజ్ లేకపోతే నేను అస్సలు తినలేను. నా భోజనంలో నాన్ వెజ్ లేకపోతే నేను అస్సలు తినలేను అని చెప్పాలి అనుకుంటే if there is no non veg in the meal I cannot eat at all. If there is no non veg in the meal I cannot eat at all అని చెప్తూ ఉంటాము. అంటే భోజనంలో నాన్ వెజ్ లేకపోతే నేను అస్సలు తినలేను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత కొన్నిసార్లు అబద్ధాలు చెప్పవలసి వస్తుంది. కొన్నిసార్లు అబద్ధాలు చెప్పవలసి వస్తుంది. ఇలా చెప్పడాన్ని sometimes you have to lie. Sometimes you have to lie అని చెప్తూ ఉంటాము. అంటే కొన్నిసార్లు నువ్వు అబద్ధాలు చెప్పవలసి వస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Sometimes we have to lie out of necessity. Sometimes we have to lie out of necessity అంటే కొన్నిసార్లు మనం అవసరాన్ని బట్టి అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. కొన్నిసార్లు మనం అవసరాన్ని బట్టి అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా it is not good for us to lie about everything. It is not good for us to lie about everything అంటే ప్రతిదాని గురించి అబద్ధాలు చెప్పడం మనకి మంచిది కాదు. ప్రతిదాని గురించి అబద్ధాలు చెప్పడం మనకి మంచిది కాదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నాకు బరువు పెరిగినట్లు అనిపిస్తుంది. నాకు బరువు పెరిగినట్లు లేదా నేను బరువు పెరిగినట్లు అనిపిస్తుంది. ఇలా చెప్పడాన్ని I feel like I have gained weight. I feel like I have gained weight అని చెప్తూ ఉంటాము. అంటే నాకు బరువు పెరిగినట్లు అనిపిస్తుంది లేదా నేను బరువు పెరిగినట్లు నాకు అనిపిస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Lately I have gained weight due to eating too much. Lately I have gained weight due to eating too much అంటే ఈ మధ్య నేను ఎక్కువగా తినడం వల్ల బరువు పెరిగాను. I have gained weight అంటే నేను బరువు పెరిగాను. Due to eating too much అంటే బాగా తినడం వల్ల లేదా ఎక్కువగా తినడం వల్ల. లేట్లీ అంటే ఈ మధ్య లేదా ఈ మధ్య కాలంలో ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదే నువ్వు లావుగా కనిపిస్తున్నావు, నువ్వు కొంచెం లావుగా కనిపిస్తున్నావు అని చెప్పాలి అనుకుంటే you look a bit fat. You look a bit fat అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు కొంచెం లావుగా కనిపిస్తున్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నువ్వేమైనా తోలు బొమ్మవా, నువ్వేమైనా తోలు బొమ్మవా ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో are you a puppet, are you a puppet అని చెప్తూ ఉంటాము. పపెట్ అంటే తోలు బొమ్మ అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. Don't shake your hair like a puppet. Don't shake your hair like a puppet అంటే నువ్వు ఒక తోలు బొమ్మలాగా నీ తల ఆడించకు, నువ్వు తోలు బొమ్మలాగా తల ఆడించకు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా why are you listening to all her words like a puppet? Why are you listening to all her words like a puppet అంటే నువ్వు ఒక తోలుబొమ్మలాగా ఆమె మాటలన్నీ ఎందుకు వింటున్నావు? నువ్వు తోలుబొమ్మలాగా ఆమె మాటలన్నీ ఎందుకు వింటున్నావు? Why are you listening to all her words అంటే ఆమె మాటలన్నీ ఎందుకు వింటున్నావు? లైక్ ఏ పపెట్ అంటే తోలుబొమ్మలాగా అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is నీకెందుకు అంత భయం? నీకెందుకు అంత భయం? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో why are you so afraid? Why are you so afraid అని చెప్తూ ఉంటాము. అంటే నీకెందుకు అంత భయం లేదా నువ్వెందుకు అంత భయపడుతున్నావు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Why are you so afraid of everything? Can't you be brave? Why are you so afraid of everything? Can't you be brave? అంటే నువ్వు ఎందుకు ప్రతిదానికి అంత భయపడుతున్నావు, ధైర్యంగా ఉండలేవా? కాంట్ you be Brave అంటే నువ్వు ధైర్యంగా ఉండలేవా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా why are you so afraid of him? Did he say anything to you? Why are you so afraid of him? Did he say anything to you? అంటే అతనంటే నువ్వెందుకు అంత భయపడుతున్నావు, అతను నిన్ను ఏమైనా అన్నాడా? Did he say anything to you అంటే అతను నిన్ను ఏమైనా అన్నాడా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసే ముందు మనం ఒక సింపుల్ క్వశ్చన్ అడిగాం కదా, దారిలో ఏదైనా హోటల్ ఉందా? దారిలో ఏదైనా హోటల్ ఉందా అని ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో is there any hotel on the way? Is there any hotel on the way అని చెప్తూ ఉంటాము. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.